Subscribe to our channel and press the bell icon for the latest updates.
ఎంత కష్టపడారో నాకు తెలుసు. రాత్రింబగళ్ళు ఇదే సినిమా, ఇదే గొడవ. పాపం ఆయన నిద్రలు కూడా లేకుండా, నిద్రపోకుండా ఈ సినిమాకి అంత ఎఫెక్ట్ పెట్టాడు పాపం ఆయన.
సినిమా ఇండస్ట్రీలో స్టార్ హీరోగా మంచి గుర్తింపును సంపాదించుకున్న వారిలో pawan kalyan మొదటి స్థానంలో ఉంటాడు. ప్రస్తుతం ఆయన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా తన పదవ బాధ్యతలను కొనసాగిస్తూనే ముందుకు దూసుకెళ్తున్నాడు. ఇక రీసెంట్గా ఆయన చేసిన OG సినిమా యావత్ ఇండియన్ సినిమా ప్రేక్షకులందరినీ మెప్పిస్తూ ముందుకు దూసుకెళ్తుంది. ఇప్పటి వరకు ఈ సినిమా 350 కోట్లకు పైన కలెక్షన్స్ రాబట్టింది. OG సినిమాతో పవన్ కళ్యాణ్కి పాన్ ఇండియాలో గొప్ప క్రేజ్ దక్కింది. ఈ సినిమాకి సీక్వెల్ కూడా ఉంటుందని సినిమా చివర్లో అనౌన్స్ చేశారు. ఈ సినిమా దెబ్బకి ప్రస్తుతం పాన్ ఇండియా మొత్తం షేక్ అవుతుంది. ముఖ్యంగా sujeeth ఈ సినిమాలో తన మేకింగ్తో ప్రేక్షకులందరినీ తన వైపు తిప్పుకున్నాడు. గతంలో sujeeth బాలీవుడ్ స్టార్ హీరోతో సినిమా చేయాల్సింది, కానీ పవన్ కళ్యాణ్తో సినిమా చేసే అవకాశం రావడంతో బాలీవుడ్ హీరోని పక్కన పెట్టాడు. ఇక చాలా స్టైలిష్ మేకింగ్తో ఈ సినిమాని తెరకెక్కించిన సుజిత్ని చూసి ప్రతి ఒక్కరూ ఇలాంటి సినిమా మాకు పడితే బాగుండేది అంటూ హీరోలందరూ అనుకుంటుండటం విశేషం. ఇక ఇలాంటి క్రమంలోనే సుజిత్కి భారీ క్రేజ్ దక్కింది. ఇప్పుడు sujeeth డైరెక్షన్లో నటించడానికి చాలామంది హీరోలు ఆసక్తి చూపిస్తూ ఉండటం విశేషం. ఇక ఈ సినిమాలో లాంగ్ రన్లో ఎంతటి కలెక్షన్స్ రాబడతాయి, తద్వారా ఈ సినిమా ఎలాంటి రికార్డులను క్రియేట్ చేస్తుంది అనేది తెలియాల్సి ఉంది. గతంలో కిక్ బాక్సింగ్, కరాటేకి సంబంధించిన సినిమాలు వచ్చినప్పటికీ ఒక జపనీస్ నేపథ్యంలో సినిమా కనెక్ట్ చేస్తూ ఒక గొప్ప కథతో వచ్చిన సినిమాలు చాలా తక్కువ. ఈ సినిమా పవన్ కళ్యాణ్లో ఉన్న పొటెన్షియాలిటీని బయటకు తీసి ఆయన అభిమానులను ఉత్సాహాన్ని గురిచేస్తుంది.